ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
పల్నాడు జిల్లాలో యూరియా కొరత లేదని జిల్లా కలెక్టర్ వి అరుణ్ బాబు మరోసారి స్పష్టం చేశారు. స్థానిక కలెక్టరేట్ లోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాలులో యూరియా అంశంపై జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావుతో కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పరిచి తెలియజేసినారు.
మీ అందరిని ఇక్కడికి రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే, మన జిల్లాలో ఎక్కడ కూడా అగ్రికల్చర్కి సంబంధించి యూరియా కానీ, ఇతర డిఏపి కానీ, కాంప్లెక్స్ కానీ ఎక్కడ షార్టేజ్ లేదనే విషయం మీ ద్వారా రైతులందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ పిలవడం జరిగింది. ఇప్పటి వరకు సెప్టెంబర్ ఈ రోజు వరకు చూసుకుంటే మనకి యూరియా రిక్వైర్మెంట్ 34,000, 34,000 రిక్వైర్మెంట్ ఉంది ఖరీఫ్ సీజన్ మొత్తం. కానీ మనం ఈ రోజు వరకు ఇచ్చినవి 26,000, ఇంకొక 7,000 స్టాక్ మనకి ఫీల్డ్లో ఉంది. అంటే 9,000 ఈ రోజుతో వచ్చింది అంత కలుపుకుంటే, అంటే దాదాపుగా ఈ ఖరీఫ్ సీజన్కి కావాల్సిన దానికంటే ఒక 2-3 వేలు ఎక్కువ మెట్రిక్ టన్స్ యూరియా మన దగ్గర అందుబాటులో ఉంది. ఖరీఫ్ సీజన్ మొత్తానికి సరిపడా యూరియా మన దగ్గర అందుబాటులో ఉంది. సో దీంట్లో మీ ద్వారా రైతులందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎక్కడ కూడా మన జిల్లాలో యూరియాకి సంబంధించి షార్టేజ్ లేదు. అట్లాగే హోల్సేల్ డీలర్స్ దగ్గర సఫిషియెంట్గా ఉంది, మార్క్ఫెడ్ ద్వారా సఫిషియెంట్గా ఇస్తున్నాము, రిటైలర్స్ దగ్గర ఉంది, కంపెనీ గోడౌన్స్ దగ్గర ఉంది, ఆర్ఎస్కేఎల్ ద్వారా కూడా ఇస్తున్నాము. సో మన జిల్లాలో కొంతమంది రైతులు ఆందోళన చెంది దొరుకుతుందా లేదా అని, లేకపోతే డిలే చేస్తే తర్వాత ఉంటుందో లేదో అనే ఉద్దేశంతో అవసరం లేకపోయినా కూడా నెక్స్ట్ సీజన్ పనికి వస్తుందనో లేకపోతే తర్వాత దొరుకుతుందో లేదని కూడా కొంతమంది తీసుకుని వెళ్తున్నారు. దీని మీద ఆనరబుల్ సీఎం గారు ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ అందరు కలెక్టర్స్, ఎస్పీస్ తోటి తీసుకున్నారు. మనకి రాబోయే రోజుల్లో, అంటే వారు చెప్పిన దాని ప్రకారం రాష్ట్రం మొత్తం ఇంకా 2.5 lakh metric tons ఇంకా వస్తుంది నెలాఖరు, సెప్టెంబర్ నెలాఖరు లోపల మనకు వచ్చేటటువంటి యూరియా. దాంట్లో మనకి మేజర్ పోర్షన్ మనకు వస్తుంది. అంటే ఈ రోజు వరకు రిక్వైర్మెంట్ కంటే అదనంగా మన దగ్గర సఫిషియెంట్గా యూరియా స్టాక్ ఉంది.
ఈ 2-3 రోజులుగా మీరు చూస్తే కొంత యూరియాని తెలంగాణ వైపు లేకపోతే మన రాష్ట్రం దాటించి తీసుకెళ్లే పరిస్థితి కొంతమంది చేశారు. దాన్ని మనము police, agriculture department, revenue department తోటి కంట్రోల్ చేయగలిగాం. నిన్న కూడా ఒక కేసు అదే చెక్ పోస్ట్ దగ్గర ఈ జాయింట్గా ఎవరైతే ఉంటారో అగ్రికల్చర్, రెవెన్యూ, పోలీస్, మార్కెటింగ్ వీళ్ళతో కలిపి అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి పోలీస్తో కలిపి ఒక కేసు బుక్ చేయడం జరిగింది. అలాగే 2 డేస్ 3 డేస్ ముందు చూసుకుంటే కూడా పెద్ద ఎత్తున మనం అక్కడ పట్టుకోవడం జరిగింది. అంటే కొంత మన ప్రాంతం నుంచి తెలంగాణ ప్రాంతానికి తరలించే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉన్నారు. ఎవరైనా ఇలాంటి పని చేస్తే వాళ్ళ మీద చాలా సివియర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది డీలర్ కావచ్చు, హోల్సేల్ డీలర్ కావచ్చు, రిటైలర్ కావచ్చు, లేకపోతే ఎవరో బయట వ్యక్తులు కావచ్చు. ఎవరు కూడా ఇలాంటి పనులు చేయవద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. సఫిషియెంట్గా యూరియా అవైలబుల్గా ఉంది కాబట్టి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎవ్రీడే అగ్రికల్చర్ అధికారులు జేడీ గారు ప్రతిరోజు ఐఎన్పిఆర్ సమాచార శాఖ ద్వారా ఈ రోజు ఉన్నటువంటి సేల్స్ ఏంటి, ఏమైతే నాకు రిపోర్ట్ ఇస్తున్నారో దాన్ని మీకు తెలియజేస్తారు. దాన్ని మీరు మీ యొక్క పత్రికల్లో కానీ మీ ఛానల్స్లో కానీ పబ్లిక్ తీసుకెళ్లే విధంగా సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. సో మనకి ఈ రోజు వరకు చూసుకుంటే యూరియా కావాల్సినంత ఉంది, డిఏపి కావాల్సినంత ఉంది, కాంప్లెక్స్ ఇంకా అప్పుడే రిక్వైర్మెంట్ రాలేదు కాబట్టి ఇంకా కావాల్సినంత ఉంది. ఇవన్నీ కూడా అన్నీ కలుపుకుంటే దాదాపు 50,000 టన్స్ మన దగ్గర అందుబాటులో ఉంది ఈ రోజుకి. సో అందరినీ రైతులకు మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది, ఎవరు కూడా ఆందోళన పడి అవసరం లేకుండా కూడా ఎక్కువ తీసుకొని స్టాక్ పెట్టుకునే ప్రయత్నం చేయవద్దు. రాబోయే రోజుల్లో కూడా మనకు కావాల్సినంత యూరియా కానీ మిగతా ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా సప్లై ఉంటుంది. ఎవరైతే ఈ వ్యాపారస్తులు కొంతమంది ఎక్కువ లాభాల కోసమో లేకపోతే కృత్రిమంగా కొరత ఉందని ఒక పుకారు పుట్టించి తద్వారా లబ్ధి పొందాలని చేస్తారో, అది వ్యాపారస్తులు కావచ్చు, మిడిల్ మెన్ కావచ్చు, వ్యాపారస్తుల పేరుతో ఎవరైనా చేస్తుండొచ్చు. అలాంటి వారు ఎవరైనా దొరికితే మాత్రం చాలా సివియర్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అవసరమైతే పీడీ యాక్ట్ వరకు కూడా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. సో యూరియా విషయంలో కానీ, రైతులకు సంబంధించినటువంటి మిగతా ఫెర్టిలైజర్ విషయంలో కానీ, అసలు రైతుకు సంబంధించిన అంశాల్లో ఎవరైనా కూడా ఇలాంటి తప్పులు చేస్తే వాళ్ళ మీద చాలా సివియర్గా యాక్షన్ తీసుకుంటాము. అట్లాగే మనకి సఫిషియెంట్గా ఈసారి రైన్స్ వచ్చాయి. అట్లాగే సాగర్లో కావాల్సినంత వాటర్ ఉంది. ఇప్పుడిప్పుడు అగ్రికల్చర్ సీజన్ మన దగ్గర చాలా ఊపందుకుంది. దాదాపు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈసారి మనం ఒక 10% ఎక్కువే సోయింగ్స్ చేసేసాం ఈ టైంకి. అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 3కి చూసుకుంటే 82,000 హెక్టేర్స్ మనం చేస్తే ఈసారి 97,000. అంటే ఆల్ ఆఫ్ సడన్ మనకి ఈ అగ్రికల్చర్ సోయింగ్ సీజన్ స్టార్ట్ అయింది. మోస్ట్లీ ఆగస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అయింది.
అది ఇప్పుడు పీక్లో ఉంది కాబట్టి రైతులందరూ కూడా కొంత అనుమానాలు ఉంటాయి, దొరుకుతుందా లేదా, మాకు మా టైం వచ్చేసరికి దొరుకుద్దా లేదా అనేది కూడా అనుమానం ఉంటుంది. అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ బులెటిన్ ఏమైతే ఉందో, ఎవ్రీడే సేల్స్ ఎంత జరిగింది, ఏ పాయింట్లు ఎంత జరిగింది, ఇంకెంత స్టాక్ అవైలబుల్గా ఉంది, కొత్తగా ఎంత స్టాక్ వచ్చింది, అవన్నీ కూడా మీ ద్వారా ఇవాళ నుంచి రోజు రైతులకు తెలియజేస్తాం. అట్లాగే మీ అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైనా కూడా ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి పాల్పడుతున్నట్టు మీకు సమాచారం అందితే దయచేసి అది నాతోటి, ఎస్పీ గారితో, మా జేసీ గారితో, మా జేడీ అగ్రికల్చర్ గారితో షేర్ చేసుకోండి. అది చాలా ఉపయోగం అవుతుంది మనకి. ఇప్పటివరకు మన అబ్జర్వేషన్ ప్రకారము కొంత తెలంగాణ వైపు డైవర్ట్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని మనం సమర్థవంతంగా ఆపుతున్నాము. చెక్ పోస్టులు ఏమైతే ఉన్నాయో, పొందుగల పాయింట్ కానీ, తంగెడ పాయింట్ కానీ, అట్లాగే సాగర్ వైపు చూసుకుంటే మనం నాగార్జున సాగర్ పాయింట్లో కానీ, మూడు చోట్ల కూడా చెక్ పోస్టులు పెట్టాము ఈ మల్టీ డిసిప్లిన్ టీమ్ తోటి. ఇవే కాకుండా చిన్న చిన్న దారులు ఉన్నాయి డైవర్షన్కి అవకాశం ఉన్నటువంటి విలేజ్ రూట్స్ లాంటివి. అక్కడ కూడా అగ్రికల్చర్, రెవెన్యూ, పోలీస్ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉన్నారు. సో ఇది ఈ ఫర్టిలైజర్కి సంబంధించిన అంశాన్ని మీరు రైతులకి తెలియజేసి వాళ్ళలో ఉన్నటువంటి అన్రెస్ట్ లేదా ఆందోళన తగ్గించే విధంగా సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని అడుగుతున్నాను. అట్లాగే నెక్స్ట్ ఇయర్ అంటే ఈ సీజన్ ఖరీఫ్ రబీ సీజన్లో పూర్తిగా పొగాకు మనము బ్యాన్ చేశాము. ఎటువంటి పరిస్థితిలో ఏ వెరైటీ ఆఫ్ టొబాకో కూడా ఈసారి వేసేది లేదు, వేయకూడదు. అట్లా ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైనా రైతులు తెలియక దాని జోలికి వెళ్ళినట్లయితే వారిని అర్థమయ్యే విధంగా చెప్పి అగ్రికల్చర్ సిబ్బంది వాళ్ళని మోటివేట్ చేసి వేరే పంటలకి వెళ్ళే విధంగా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అది కూడా మీరు ఒకసారి రైతులకు తెలియజేయాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాను. సో దీనికి సంబంధించి గౌరవ ఎస్పీ గారు మాట్లాడతారు. తర్వాత మీరు ఏమన్నా మీ క్వశ్చన్స్ ఉంటే వాటిని తీసుకుంటారు. రౌండ్ the clock work చేస్తుంది. ఒక నెంబర్ మీ అందరూ కూడా ఇస్తాను. ఏదైనా సమాచారం మెసేజ్ రూపంలో మనం షేర్ చేసుకున్నా కూడా అది ఉపయోగకరంగా ఉంటుంది.